విజ్ఞాని ప్రకాష్ గారు, కానిస్టేబుల్ విజ్ఞాని ప్రకాష్ గారు.
జై మాతా, భారత్ మాతా కీ. పోలీస్ అమరవీరులకు
జై శ్రీరామ్.
పోలీస్ అమరవీరులకు, పోలీస్ అమరవీరులకు, పోలీస్ అమరవీరులకు జై మాతా. పోలీస్ అమరవీరులకు, పోలీస్ అమరవీరులకు భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై మాతా, భారత్ మాతా కీ. పోలీస్ అమరవీరులకు
పోలీస్ స్టేషన్ ఎదురుగా అమరుడైనటువంటి కానిస్టేబుల్ విజ్ఞాన్ ప్రకాష్ గారికి ఈరోజు మేమంతా నివాళులు అర్పించడం జరిగింది. పోలీసుల అమరవీరుల దినోత్సవం సందర్భంగా మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇప్పుడే నిర్వహించడం జరిగింది. మరి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు, పోలీసుల యొక్క విధి విధానాలు కూడా చాలా క్లిష్టంగా తయారైనాయి. ఎందుకంటే అధిక జనాభా అయింది, అధిక వాహనాలు అయినాయి, రోడ్లేమో చిన్నగా ఉన్నాయి. మరి నిరంతరం పోలీసు యొక్క పాత్ర 24 గంటలు మరి ఇంటికి దూరం ఉండి కంటికి నిద్ర లేకుండా అహోరాత్రులు మరి పోలీసు సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి న్యాయం చేయడం కోసం వాళ్ళు కఠినమైనటువంటి యొక్క బాధ్యతలను నిర్వహించడం జరిగింది. కొన్ని సందర్భాలలో మరి వారు ప్రాణత్యాగం కూడా చేసినటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. మొన్ననే ఒక సంఘటన కూడా జరిగింది. మరి ఇప్పుడున్న పరిస్థితిలో ఈ యొక్క ఆర్థిక పరమైనటువంటి ఒక నేరాలు, సైబర్ నేరాలు, శాంతి భద్రతలను కాపాడడంలో మరి పోలీసులు ముందు ఉండడం జరుగుతుంది. ఇలాంటి ఎన్నో కీలకమైనటువంటి ఘటనలను తొందరగా పరిశోధించి నేరస్తులను అరెస్ట్ చేసి మరి కోర్టుకు పంపించి జైలు కూడా శిక్ష వేయించడంలో వాళ్ళదే పాత్ర. కాబట్టి పోలీసులు సమాజంలో వాళ్ళు ఇంకా చురుకైన పాత్ర పోషించి ప్రజల యొక్క మన్ననను పొందాలని భారత్ సురక్షా సమితి ద్వారా కోరుతున్నాను.
జిల్లా శాఖ ఆధ్వర్యంలో పట రాష్ట్ర ఉపాధ్యక్షుడైనటువంటి కేసీఎస్ రాజు గారి నాయకత్వంలో పట ఈరోజు విధి నిర్వహణలో పట అమరులైనటువంటి పోలీస్ అమరవీరులకు నివాళులర్పించడం జరిగింది. సో ప్రతి సంవత్సరం కూడా ఈ అక్టోబర్ 21న ఈ పోలీస్ విధి నిర్వహణలో కూడా చనిపోయినటువంటి అమరులైనటువంటి పోలీసులకి నివాళులు అర్పించేటువంటి కార్యక్రమం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఈ 21 అక్టోబర్కు ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటంటే, మొట్టమొదటిసారిగా 1959లో కరమ్ సింగ్ అనేటువంటి డిఎస్పీ నాయకత్వంలో పట మనకు సరిహద్దుల్లో పట పంజాబ్కు సంబంధించినటువంటి 21 మంది పోలీసులు ఆ సియాచిన్ ప్రాంతం లోపల ఆ సరిహద్దుకు రక్షణ బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి సందర్భం లోపల చైనాకు సంబంధించినటువంటి ఆ మిలిటరీ ఆ సియాచిన్ ప్రాంతాన్ని సరిహద్దులో పడి ఉన్నటువంటి భారతదేశానికి సంబంధించినటువంటి సియాచిన్ ప్రాంతాన్ని ఆక్రమించుకున్నటువంటి ప్రయత్నం చేయగా ఆ చైనా సైనికులతో జరిగినటువంటి 21 మంది పోలీసులతో జరిగినటువంటి ఘర్షణ లోపల మనకు సంబంధించినటువంటి 10 మంది పోలీసులు, ఆ పంజాబ్ చెందినటువంటి 10 మంది పోలీసులు ఆ ఘర్షణలో వాళ్ళతో జరిగినటువంటి ఘర్షణ లోపల వాళ్ళు చనిపోవడం జరిగింది. ఎక్కడైతే వాళ్ళు చనిపోయారో ఆ సియాచిన్ ప్రాంతంలోని హాట్ స్ప్రింగ్ అనేటువంటి ప్రాంతంలో వాళ్ళు చనిపోవడం జరిగింది. సో ఆ ప్రాంతం అనేటువంటిది ఇప్పటికి కూడా ఆ 1959 అక్టోబర్ 21 నుంచే అప్పటి నుంచే ఈ పోలీస్ వాళ్ళకు గుర్తుగా వాళ్ళని స్మరించుకునే విధంగా ఈ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా చేయడం జరుగుతుంది. సో ఆ ప్రాంతం అనేటువంటిది అప్పటి నుంచి ఆ ప్రాంతం అనేటువంటి ఆ సియాచిన్ ప్రాంతంలో కూడా హాట్ స్ప్రింగ్ అనేటువంటి ప్రాంతం ఏదైతే ఉందో అది దేశంలో పడి ఉన్నటువంటి సైనికాధికారులకు, అంటే మనందరికీ కూడా సైనికాధికారులకు, పోలీసులందరికీ కూడా అదొక పవిత్రమైనటువంటి ప్రాంతం అది. సో అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఈ తేదీన రాష్ట్రంలో పడున్నటువంటి అన్ని రాష్ట్రాలకు చెందినటువంటి పోలీస్ దళం అనేటువంటిది ఆ ప్రాంతాన్ని సందర్శించి అక్కడ అమరులైనటువంటి వాళ్ళకు నివాళులర్పించడం అనేటువంటిది కొనసాగుతూ వస్తుంది. ఈ శాంతి భద్రతల్ని మనకు సైన్యం అనేటువంటిది ఏదైతే ఉందో దేశంలో పట బహిర్గత శక్తుల నుంచి మనకు రక్షించేటువంటి వాళ్ళు సైనికులైతే, అదేవిధంగా అంతర్గత శక్తుల నుంచి మనకు అరాచక శక్తుల నుంచి శాంతి భద్రతల్ని కాపాడి విధ్వంసాలకు శక్తుల నుంచి శాంతి భద్రతను కాపాడి మనకు మన ఆస్తులకు రక్షణ కల్పించేటువంటి బాధ్యత పోలీసులది. వాళ్ళు ఆ విధంగా వాళ్ళు పనిచేయడం అనేది జరుగుతుంది. కానీ సమాజం లోపల శాంతి భద్రత కాపాడడం అనేది ఒక పోలీసుల యొక్క బాధ్యతనే కాదు, ప్రజలతో పోలీసులతో పాటు సమాజంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా శాంతి భద్రతను కాపాడడం లోపల నేరాలు జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి పౌరుని కూడా. సో ఆ విధంగా ప్రతి పౌరుడు కూడా ఆలోచించినప్పుడే, ఆ సమాజంలో ప్రతి పౌరులు కూడా ఆ విధమైన చైతన్యం ఉన్నప్పుడే సమాజం అనేటువంటిది శాంతియుతంగా సుఖ సంతోషాలు కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి పోలీసులతో పాటు ప్రజలు కూడా ఆ విధమైనటువంటి కార్యాచరణ చేయాలని చెప్పి ఆశిస్తూ.